హాయ్ హలో అండి, welcome back to Chotu creations. ఇవాళ ఈ వీడియోలో కాకరకాయని చేదు లేకోకుండా సింపుల్గా ఈజీగా టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో మీతోటి షేర్ చేసుకుంటున్నాను. సో ఇది వచ్చేసి లాంగ్ జర్నీకి వెళ్ళాలనుకునే వాళ్ళు ఇలాంటి రెసిపీస్ కనుక చేసుకొని వెళితే కనుక మీరు దీనికి కాంబినేషన్గా చపాతీ కానీ లేదంటే రైస్ కానీ లేదంటే పూరి కానీ ట్రైన్ జర్నీస్లో తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. టూ టు త్రీ డేస్ అయినా కూడా స్పాయిల్ అవ్వదండి. సో చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఒక్కసారి ఇది ట్రై చేయండి. సో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఈ రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దాము. ఇప్పుడైతే నేను ఒక రెండు వందల యాభై గ్రాముల కాకరకాయలను అయితే తీసుకుంటున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసుకుని పైన తొక్క తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ఇక్కడైతే నేను తొక్కనైతే ఏం తీయట్లేదండి. రెండు చివర్లా ఇలాగ కట్ చేసేసుకుని మీడియం సైజ్ ముక్కల్లాగా ఇలాగ రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట. సో ఇదే విధంగా మిగతా కాకరకాయలను కూడా నేను కట్ చేసుకుంటున్నాను. లేదు మాకు చాలా చేదు ఉంటుంది అనుకునే వాళ్ళు కూడా ఇది ఒకసారి ట్రై చేయండి, చేదు అస్సలు ఉండదన్నమాట. డెఫినెట్గా మీ అందరికీ తప్పకుండా ఈ రెసిపీ నచ్చుతుంది. ఒకవేళ ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇప్పుడైతే ఈ కాకరకాయ ముక్కల్ని అయితే నేను కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో ఈ కాకరకాయ ముక్కల్ని అలాగే పావు కిలో ముక్కలకి ఒక టీ కప్ వాటర్ని అయితే తీసుకోవాలన్నమాట. ఎక్కువైతే అవసరం పట్టదండి, ఒక టీ కప్ అయితే సరిపోతుంది పావు కిలోకి. సో మీరు దాని మెజర్మెంట్ని బట్టి అంటే కిలోకి అయితే నాలుగు టీ కప్పులు అలాగే మీరు ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. అలాగే ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండునైతే శుభ్రంగా కడిగి తీసేసుకుని ఇందులోకి వేసేసుకుంటున్నాను. అలాగే ఈ ముక్కల్లోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసేసుకొని ఒక టీ కప్పు చూసారు కదండి, ఈ చిన్న గ్లాస్ అన్ని వాటర్ని అయితే యాడ్ చేసేసుకొని స్టవ్ మీద సిమ్లో పెట్టేసుకొని ఈ వాటర్ అంతా కూడా ఆవిరి అయిపోయేంత వరకు మనం మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే నేను ఈ గిన్నె మీద మూత పెట్టేసి ఈ వాటర్ అంతా కూడా ఆవిరైపోయేంత వరకు సిమ్లో పెట్టేసుకుని ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికించుకుంటున్నాను. చూసారు కదండి, మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఆల్మోస్ట్ ఇక్కడ వాటర్ అంతా కూడా ఆవిరైపోతూ ఉంది. ఇంకొక ఐదు నిమిషాలు పెట్టామంటే ఈ వాటర్ అంతా కూడా మొత్తం అంతా కూడా ఆవిరైపోతుంది అనమాట. సో ఇప్పుడైతే ఇక్కడ వాటర్ అయితే మొత్తం అంతా కూడా ఆవిరైపోయింది. ఇప్పుడు ఈ ముక్కల్ని ఒక పెద్ద సైజ్ ప్లేట్లో వేసేసుకుని ఒక గంట పాటు దీన్ని అయితే ఆరబెట్టుకోవాలన్నమాట. సో ఈ గంట సేపు ఆరబెట్టుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో చూసారు కదండి, ఇప్పుడైతే వీటిని దించేసి మరొక ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఒక గంట సేపు నేను దీన్ని పక్కన పెట్టేసి ఆరబెట్టేసేసుకుంటున్నాను. సో అప్పుడు దీంట్లో ఉన్నటువంటి ఎక్స్ట్రా వాటర్ కూడా అంతా కూడా ఆరిపోతుందన్నమాట.
సో అలాగ ఆరిపోయాక ఇక్కడ ఏదైనా చింతపండు తొక్కలు కనుక ఉంటే కనుక వాటిని తీసేసి పక్కన పెట్టేసుకోవాలి కుక్ చేసుకునేటప్పుడు. ఇప్పుడైతే కనుక వీటిని నేను ఆరబెట్టేసేస్తున్నాను. సో ఒక గంట సేపు వీటిని నేను ఆరబెడుతున్నానండి. సో ఆరబెట్టేసి తర్వాత వీటిలో ఉన్నటువంటి చింతపండు తొక్కలు లేదంటే చిన్నపాటి పీస్ అయితే ఏదైతే ఉంటుందో వాటిని అంతటిని కూడా తీసేసి పక్కన పెట్టేసేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా గంట సేపు ఆరిపోయాక ఇంకొక ప్యాన్లో మనము ఒక ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోవాలన్నమాట. సో ఈ ఆరిపోయినటువంటి కాకరకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ ఆయిల్లో వేసేసి డీప్ ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది నిమిషాల పాటు డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. సో ఇప్పుడైతే ఈ ఆయిల్ కొద్దిగా వేడెక్కింది. ఇందులోకి మనం చల్లారబెట్టుకున్నటువంటి ఈ ముక్కల్ని అయితే యాడ్ చేసేసుకుని వీటిని కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నేను డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను. సో ఈ డీప్ ఫ్రై చేయడం వల్ల కాకరకాయ ముక్కలు అయితే అస్సలు చేదైతే ఉండవండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చేదు ఉంటుందో లేదో మీకు తెలుస్తుంది. సో ఇప్పుడైతే నేను వీటిని అన్నిటిని కూడా వేసేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని ఒక పది నిమిషాల పాటు డీప్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. సో మనం ఈ డీప్ ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని డీప్ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే ముక్కలు తొందరగా నల్లబడిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు నేను డీప్ ఫ్రై అయితే చేసేసుకున్నాను. సో కొంచెం ఆయిల్ అయితే ఇందులో మిగిలిపోయిందనమాట. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఇది కొద్దిగా హీట్ ఎక్కాక ఇందులోకి పోపుకు సరిపడా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఇష్టం ఉండే వాళ్ళైతే యాడ్ చేసుకోండి, లేదంటే శనగపప్పుని మినపప్పుని స్కిప్ చేయవచ్చు. అలాగే ఒక చిన్న సైజు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. అలాగే ఒక మూడు పెద్ద సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని ఇందులోకి వేసుకోవాలన్నమాట. సో ఇక్కడ ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల ఈ కాకరకాయలకి స్వీట్నెస్ అయితే వస్తుందండి. సో ఇక్కడ ఖచ్చితంగా ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే వాడాలన్నమాట. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఈ ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా అన్నీ కూడా కలిపేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని డీప్ ఫ్రై అయితే చేసుకుంటున్నానండి. సో ఇక్కడ మీకు ఉల్లిపాయలు ఎక్కువగా ఇష్టం ఉన్నట్టయితే ఇంకొన్ని ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. సో దీనివల్ల మనకి గ్రేవీ లాగా వచ్చేస్తుంది అనమాట, రైస్లో కలుపుకోవడానికి లేదంటే చపాతీలోకి తినడానికి కూడా. అలాగే మనం ఆల్రెడీ కాకరకాయ ముక్కలు ఉడికేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి మీరు ఇక్కడ సాల్ట్ రుచికి సరిపడా అలాగే కారం కూడా రుచికి సరిపడేటువంటి వేసుకోండి. ఇక్కడ నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అలాగే నార్మల్ రెడ్ చిల్లీ పౌడర్ రెండు కూడా వేసుకుంటున్నాను అనమాట. సో ఈ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవడం వల్ల కర్రీ వచ్చేసి కలర్ చాలా చాలా బాగుంటుంది అనమాట. అంటే రైస్లోకి కలుపుకునేటప్పుడు ఇది వచ్చేసి మనం పచ్చళ్ళు కలుపుకుంటే ఏ విధంగా అయితే కలర్ ఉంటుందో ఎర్రగా అలాగ వస్తుంది అనమాట. ఇవి కొద్దిగా fry అయ్యాక ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం fry చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలను కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలన్నమాట మీడియం ఫ్లేమ్లోనే. సో ఇక్కడ ఏదైనా ఎక్స్ట్రా మాయిశ్చరైజర్ ఉంటే ఇందులోకి మొత్తం అంతా కూడా ఎవాపరేట్ అయిపోతుంది అనమాట మనం బాగా మిక్స్ చేసుకుని ఇలాగ కలుపుకోవడం వల్ల. సో చూసారు కదండి, ఇలాగ మిక్స్ చేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఉంచేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఈ కాకరకాయ రెసిపీ రెడీ అయిపోతుంది అనమాట. ఇది చాలా చాలా టేస్టీ ఉంటుంది. సో ఈ చేదును కూడా మీరు తినలేరు అనుకునే వాళ్ళు అంటే ఒకసారి టేస్ట్ చేయండి. ఇప్పుడు కూడా మీకు చేదు అనిపిస్తుంది అంటే కొంచెం బెల్లం యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే బెల్లం అయితే యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఇది అస్సలు చేదు ఉండదండి. సో ఈ రెసిపీ వచ్చేసి ట్రైన్ జర్నీలో వెళ్ళాలనుకునే వాళ్ళకి, అలాగే ఎక్కడికైనా లాంగ్ జర్నీస్ వెళ్ళాలనుకునే వాళ్ళకి ఈ రెసిపీతో పాటు మనం చపాతీ కానీ లేదంటే పూరి కానీ లేదంటే ఒక పూట రైస్ కానీ పెట్టుకొని తీసుకెళ్ళామంటే తినొచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది. అంటే రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి ప్రతి ఒక్క దాంట్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. సో తొందరగా పాడవ్వదు అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే సెవెన్ డేస్ వరకు ఉంటుంది, బయట పెట్టుకున్నారంటే త్రీ డేస్ వరకు కూడా అస్సలు పాడవ్వదు. సో ఈ రెసిపీ మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని చెప్పేసి ఈ రెసిపీని అయితే నేను షేర్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.